హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
అందరికీ నమస్కారం. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. అయితే ఉపాధ్యాయ వృత్తిపై ఆసక్తి ఉన్న అభ్యర్థుల మొదటి అడుగు బీఈడితోనే ప్రారంభమవుతుంది. అయితే ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు కూడా అర్హులుగా పేర్కొనడంతో ఈ కోర్సుకు ఇటీవల మరింత డిమాండ్ అనేది పెరిగింది. ఆల్రెడీ గెజిట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి తరపున వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతిలో ఎడ్సెట్ నోటిఫికేషన్ అనేది జారీ అయింది. అయితే ఈ ఎడ్సెట్కి బాధ్యత పర్యవేక్షణ ఇస్తుంది ఈ తిరుపతికి సంబంధించింది. అయితే ఈ పరీక్షలో సాధించిన ర్యాంక్ ఆధారంగా 2 సంవత్సరాల బీఈడి కోర్స్ అనేది ప్రవేశం అనేది కల్పిస్తారు. నియమ నిబంధనల మేరకు గత కొన్నేళ్లుగా నుంచి ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా ఈ యొక్క కోర్సు ప్రవేశం అనేది కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో సంబంధిత వివరాలు మనము ఈరోజు ఈ వీడియోలో మనం మొత్తం తెలుసుకుందాం. బీఈడి చేయాలనుకునే వారు ఈ వీడియో కంపల్సరీ చూడండి. బీఈడి చేయాలనుకునే అభ్యర్థులకి అర్హతలు మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా మనకి 50% మార్కులతో మనకి జనరల్ కేటగిరీ వాళ్ళు, బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 40% మార్కులు ఉంటే సరిపోతుంది. అయితే ముఖ్యంగా మనకి ఇందులో చూసినట్లయితే బీఏ, బీఎస్సీ మరియు home science, BCom, BCA, BBM, BBA సంబంధిత సబ్జెక్టులో పోస్ట్ గ్రాడ్యుయేట్ లేదా సంబంధిత సబ్జెక్టులో 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్స్ చేసిన అభ్యర్థులు కూడా దీనికి ఎలిజిబుల్ అయి ఉంటారు. తత్సమాన కోర్సులు చేసిన వారు కూడా హెడ్సెట్ అనేది రాయవచ్చు. అయితే బీఈ, బీటెక్ అభ్యర్థులు కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బీఈ, బీటెక్ చేస్తున్న వారు కూడా ఈ యొక్క బీఈడి కోర్స్ అనేది చేసే అర్హత అనేది ఉంది. అయితే ఈ కోర్సులో మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్ సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. కనీసం 50% మార్కులతో మరియు తెలంగాణలో 55% మార్కులతో సాధించి ఉండాలి. ఆయా కోర్సులకు సంబంధిత చివరి సంవత్సరం చదువుతున్న అభ్యర్థులు కూడా, అయితే డిగ్రీ మీరు చివరి సంవత్సరం చదివి ఇప్పుడు ఎగ్జామ్స్ రాసిన అభ్యర్థులు కూడా ఈ యొక్క బీఈడి చేసే అర్హత పరీక్ష అనేది మీరు రాసుకునే అవకాశం ఉంది. అయితే మెథడాలజీని బట్టి మీరు ఎంచుకోవచ్చు. మీరు ఎంచుకున్న మెథడాలజీ బట్టి మారుతూ ఉంటుంది. మ్యాథమెటిక్స్ బీఏ, బీఎస్సీ మ్యాథమెటిక్స్ సబ్జెక్టుల వారు దీనికి సంబంధించిన బీసీఏ ఇంటర్మీడియట్లో మ్యాథమెటిక్స్ ఒక సబ్జెక్ట్గా ఉండాలి. బీఈ, బీటెక్ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ సబ్జెక్టులు చదివి ఉండాలి. బయోలాజికల్ సైన్స్ చూసుకున్నట్లయితే బాటనీ, జువాలజీ సంబంధిత లైఫ్ సైన్స్లో మనకి బీఎస్సీ చేసిన అభ్యర్థులు, హోమ్ సైన్స్ సంబంధించిన వాళ్ళు ఇంటర్మీడియట్లో బయాలజికల్ సైన్స్ అనేది చదివి ఉండాలి. ఫిజికల్ సైన్స్ మనం పరిశీలించినట్లయితే బీఎస్సీ ఫిజిక్స్, కెమిస్ట్రీ సంబంధిత సబ్జెక్టులో మెటీరియల్ సైన్స్ సబ్జెక్టుతో లేదా బీసీఏ చదివి ఉండాలి.
సోషల్ స్టడీస్లో BA, BCom, BBM లేదా BCA ఇంటర్మీడియట్లో సోషల్ సైన్స్ సబ్జెక్టులు చదివి ఉండాలి. అయితే ఇంగ్లీష్ అయితే BA special English లేదా BA English చేసి ఉంటే ఈ యొక్క దీనికి అప్లై చేసుకోవచ్చు. వయస్సు అనేది మనకి ముఖ్యంగా 19 సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్ట వయోపరిమితి అనేది దీనికి లేదు. అయితే ఇందులో మనము పరీక్ష విధానం అనేది ఆన్లైన్లో ఉంటుంది. హెడ్సెట్ ఆన్లైన్లో నిర్వహిస్తారు. పరీక్ష విధానంపై అవగాహన కల్పించేందుకు వెబ్సైట్లో మాక్ టెస్ట్లను కూడా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఆబ్జెక్టివ్ తరహాలో రాత పరీక్ష అనేది ఉంటుంది. ఎంచుకున్న మెథడాలజీని బట్టి పరీక్ష అనేది సబ్జెక్టుల వేరువేరుగా ఉంటాయి. మొత్తం మనకి ఈ పరీక్ష అనేది 150 మార్కులకి ప్రశ్నలు అనేవి ఇస్తారు. 150 ప్రశ్నలు ఇస్తారు. వీటిలో 2 గంటలన్నరలో అంటే 120 నిమిషాలు అనేది సమయం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సమాధానాలు గుర్తించాలి. అయితే 120 నిమిషాల్లో మొత్తం కేటాయించిన మార్కులు 150 మార్కులు ఉంటాయి. ప్రశ్నాపత్రం ఇంగ్లీష్, తెలుగు మాధ్యమంలో ఉంటుంది. ఉర్దూ మాధ్యమంలో కూడా పరీక్ష అనేది నిర్వహిస్తారు. అయితే ఇందులో మనం పరీక్షలకు సంబంధించిన ప్రశ్నలు, మార్కులు, విభాగము పరిశీలించినట్లయితే పార్ట్ ఏ అనేది జనరల్ ఇంగ్లీష్ 25 ప్రశ్నలు, 25 మార్కులు ఉంటాయి. పార్ట్ బి అనేది జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. 15 ప్రశ్నలు, 15 మార్క్స్ ఉంటాయి. ఇందులో టీచింగ్ ఆప్టిట్యూడ్కి సంబంధించింది ఉంటుంది. 10 మార్కులు, 10 ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సబ్జెక్ట్స్ మొత్తం మనం పరిశీలించినట్లయితే ప్రశ్నలు అనేవి 100 ఇస్తారు. 100 మార్కులు అనేవి నిర్వహిస్తారు. మొత్తం ఇందులో మనకి పార్ట్ ఏ, పార్ట్ బి మరియు దీనిలో పార్ట్ ఏ, పార్ట్ బిగా విభజిస్తారు. కామన్గా ఉంటాయి. అయితే ఇందులో సబ్జెక్ట్స్ విషయానికి వస్తే ఎంచుకున్న మెథడాలజీని బట్టి మనకి సబ్జెక్టుల వారీగా ప్రశ్నలు అనేవి విభజన అనేది జరుగుతుంది. మ్యాథ్స్ ఎంచుకున్న విద్యార్థులకు 100 ప్రశ్నలకు మ్యాథ్స్ని నుంచి వస్తాయి. అయితే మనకి మెథడాలజీ బట్టి ఉంటుంది. ఫిజికల్ సైన్స్ విద్యార్థులకు ఫిజిక్స్ నుంచి 50 ప్రశ్నలు, కెమిస్ట్రీ నుంచి 50 ప్రశ్నలు ఇస్తారు. అలాగే బయాలజికల్ సైన్స్ మెథడాలజీ ఎంచుకున్న అభ్యర్థులకి బాటనీ నుంచి 50 ప్రశ్నలు, జువాలజీ నుంచి 50 ప్రశ్నలు అనేవి వస్తాయి. సోషల్ స్టడీస్లో జాగ్రఫీ నుంచి 35 ప్రశ్నలు, హిస్టరీ నుంచి 30 ప్రశ్నలు, సివిక్స్ నుంచి 15 ప్రశ్నలు, ఎకనామిక్స్ నుంచి 20 ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీష్ మెథడాలజీని ఎంచుకున్న అభ్యర్థులకు 100 ప్రశ్నలకు 100 ఇంగ్లీష్ ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా మనకి ఈ యొక్క మెథడాలజీని బట్టి కూడా ఉంటుంది. ఇలా సిద్ధం అవ్వాలి. అయితే ఎలా సిద్ధం అవ్వాలంటే చూసుకున్నట్లయితే పార్ట్ ఏ జనరల్ ఇంగ్లీష్ మెరుగైన ర్యాంక్ సాధించాలంటే అయితే పార్ట్ ఏ అనేది ప్రధానంగా ఇంగ్లీష్ అనేది ఆంగ్లంపై కనీస పరిజ్ఞానం అనేది ఉండాలి. 10వ తరగతి స్థాయిలో ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. పార్ట్ బి మనం పరిశీలించినట్లయితే జనరల్ నాలెడ్జ్ ప్రపంచవ్యాప్తంగా సామాజిక, రాజకీయంగా, సాంకేతిక మరియు తదితర అంశాలతో కూడుకుని ఉంటుంది. పరిణామాలపై అభ్యర్థుల అవగాహన అనేది ముఖ్యంగా ఉంటుంది. టీచింగ్ ఆప్టిట్యూడ్కి సంబంధించిన విషయానికి వస్తే ఈ విభాగంలో అభ్యర్థుల బోధనపై ఏ మేరకు అభిరుచి ఉందో తెలుసుకునే విధంగా ప్రశ్నలు అనేవి ఇస్తారు. ప్రశ్నలో ఇచ్చిన సందర్భాన్ని విచక్షణతో ఆలోచించి సమాధానం అనేది గుర్తించాలి. సమాధానాలు మనం గుర్తించాల్సి ఉంటుంది. పార్ట్ సి మనం గుర్తించినట్లయితే ఇందులో అభ్యర్థులు ఎంచుకున్న సబ్జెక్ట్ ప్రకారం డిగ్రీ స్థాయి వరకు ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. హెడ్సెట్ పరీక్షలను ఏ సబ్జెక్టులో రాసినప్పటికీ ప్రశ్నాపత్రం మాత్రం 8 నుంచి డిగ్రీ స్థాయి వరకు సంవత్సరం వారికి పాఠ్యపుస్తకాలను అనుసరించి ఉంటుంది. అయితే 8వ తరగతి నుంచి డిగ్రీ చివరి సంవత్సరం వరకు పాఠ్యపుస్తకాలను అనుసరించి ఈ ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ప్రిపరేషన్లో గైడ్ల కంటే పాఠ్యపుస్తకాలకే అధిక ప్రాధాన్యత అనేది ఇవ్వడం మంచిది. ఫ్రెండ్స్, ఈ యొక్క బీఈడి కోర్సును చేయాలనుకున్న అభ్యర్థులకి ఏప్రిల్ నెలలో ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ అనేది పడుతుంది. మే నెలలో ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. 2 ఇయర్స్ ఈ బీఈడి కోర్స్ చేసిన అభ్యర్థులకి మంచి ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయి. తెలంగాణలో అయితే తెలంగాణకు సంబంధించిన డిఎస్సి నోటిఫికేషన్ అనేది వచ్చిన తర్వాత టీచర్ ఉద్యోగాలకి మనకి పేపర్ 1 అయితే ఎస్జిటికి సంబంధించింది రాసుకోవచ్చు. పేపర్ 2 అనేది స్కూల్ అసిస్టెంట్కి కూడా పోటీ పడవచ్చు ఈ యొక్క బీఈడి చేసిన అభ్యర్థులు. మనకి ఇందులో ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో కూడా మనకి ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ రాసే అవకాశం ఉంది. కాబట్టి ఈ బీఈడికి ఇప్పుడు ఎక్కువగా ఆదరణ అనేది కలుగుతుంది. నెక్స్ట్ మనకి చూసుకున్నట్లయితే సెంటర్లో కూడా మనకి కొన్ని యొక్క ఆర్మీ స్కూల్స్ మరియు సైనిక్ స్కూల్స్ సంబంధించిన ఇవి ఢిల్లీ సబార్డినేట్ సర్వీస్ సెక్షన్స్లో మనకి ఇయర్లీ కూడా ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి పడుతున్నాయి. ఇది సీటెట్ ఎగ్జామినేషన్ క్వాలిఫై అయిన తర్వాత మీరు ఈ పోటీ పరీక్షలకి పోటీ పడవచ్చు. నెక్స్ట్ మనకి చూసుకున్నట్లయితే ఐటీడీఏ పరిధిలో ఉండే స్కూల్స్కి కూడా ఈ యొక్క బీఈడి అర్హతతో మనం ఉద్యోగం అనేది సంపాదించవచ్చు. ఈ బీఈడి అర్హతతో మనకి సర్వశిక్ష అభియాన్లో పడే జాబ్స్కి కూడా మనం అప్లై చేసుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి చూసుకున్నట్లయితే బీఈడి చేసిన తర్వాత ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి కదా, ప్రైవేట్ స్కూల్స్కి కూడా మనము చెప్పుకునే అవకాశం ఉంది. అందుకే కాబట్టి ఈ యొక్క బీఈడి కోర్స్ ఎవరైనా చేయాలనుకునేవారు అప్లై చేసుకోండి. ప్రతి సంవత్సరం కూడా ఈ నోటిఫికేషన్స్ అనేవి పడుతూ ఉంటుంది. ఇది మనకి ఇందులో ర్యాంక్ని బట్టి మనకి ఎక్కడనేది సీట్ అనేది రావడం జరుగుతుంది. బీఈడికి సంబంధించింది మనకి మంచి ర్యాంక్ సంపాదించుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. Thank you.